నటి హేమపై మా అసోసియేషన్ సస్పెన్షన్ వేటు వేసింది. హేమ ప్రాథమిక సభ్యత్వాన్ని సైతం రద్దు చేసింది. నటి హేమకు మా అసోసియేషన్ షోకాజు నోటీసులను జారీ చేసింది. బెంగళూరు రేవ్ పార్టీ కేసుకు సంబంధించి వివరణ ఇవ్వాలని కోరింది. విచారణ పూర్తయ్యే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని మా అసోసియేషన్ తెలిపింది. నటి హేమపై మా అసోసియేషన్ చర్యలకు ఉపక్రమించింది. సస్పెన్షన్ వేటు వేసింది. హేమ ప్రాథమిక సభ్యత్వాన్ని సైతం రద్దు చేసింది. నటి హేమకు మా అసోసియేషన్ షోకాజు నోటీసులను జారీ చేసింది. బెంగళూరు రేవ్ పార్టీ కేసుకు సంబంధించి వివరణ ఇవ్వాలని కోరింది. ఇక విచారణ పూర్తయ్యే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని మా అసోసియేషన్ తెలిపింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. సురేష్, మా అసోసియేషన్ తాజా నిర్ణయం గురించి డీటెయిల్స్ ఏంటి?
మా అసోసియేషన్ నుంచి హేమాను సస్పెండ్ చేస్తున్నట్టు కొద్దిసేపటి క్రితమే మా అసోసియేషన్ సంబంధించి లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆమె డ్రగ్స్ వాడుతూ పట్టుబడి పోలీసులకు దొరికింది కాబట్టి ఆల్రెడీ ఆమెను అరెస్ట్ చేసి జైల్లోకి తరలించారు. కాబట్టి ఆ మా అసోసియేషన్ సభ్యత్వం నుంచి ఆమెని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న మా అసోసియేషన్కి సంబంధించిన సభ్యుల ఉన్న గ్రూప్లో మంచు విష్ణు ఈ మా అసోసియేషన్ నుంచి హేమని సస్పెండ్ చేయాలా అని చెప్పేసి కూడా ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్కి గ్రూప్ సభ్యులందరూ కూడా మా అసోసియేషన్ నుంచి హేమను సస్పెండ్ చేయాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే డ్రగ్స్కి సంబంధించిన కేసులో పట్టుబడినటువంటి హేమ ఖచ్చితంగా టాలీవుడ్కి చెడ్డ పేరు వచ్చే విధంగా ఆమె ప్రవర్తన ఉంది కాబట్టి ఆమెని మా అసోసియేషన్ నుంచి సభ్యత్వాన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా సభ్యులంతా కీలకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరి నుంచి కూడా ఆమెను సస్పెండ్ చేయాల్సిందే అని చెప్పేసి కూడా అభిప్రాయం రావడంతో మా అసోసియేషన్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే టాలీవుడ్కి సంబంధించి ఎవరైతే ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళంతా కూడా కొంతమంది గతంలో డ్రగ్స్ వాడినట్టు ఆరోపణలు వచ్చాయి కానీ నిర్ధారణ కాలేదు. కానీ ఇప్పుడు హేమకి సంబంధించి ఆమె రేవ్ పార్టీలో పాల్గొంది, అదేవిధంగా డ్రగ్స్కు తీసుకున్నట్టు పాజిటివ్ రిపోర్ట్ కూడా రావడం, పోలీసులు ఆమె పాత్ర ఈ పార్టీలో చాలా కీలకంగా ఉందని చెప్పేసి కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అయితే సురేష్,
కానీ హేమ చెప్పండి,
ఇటు మా అసోసియేషన్ హేమ నుంచి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ కూడా కోరినట్లు తెలుస్తుంది.
ఖచ్చితంగా నిన్ను సస్పెండ్ చేయొద్దు ఎందుకు అనే దానిపైన కూడా ఆమె వివరణ కోరుతారు. కానీ ప్రస్తుతం హేమ జైల్లో ఉంది కాబట్టి ఆమెకి సంబంధించి ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆమెకి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకొని ఉన్నారు. ఎందుకంటే నిన్ను సస్పెండ్ చేస్తున్నాము, ఈ డ్రగ్స్ వాడారు కాబట్టి, డ్రగ్స్కి సంబంధించిన కేసులో మీరు ఉన్నారు కాబట్టి మా అసోసియేషన్ నుంచి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి కూడా ఆమెకి నోటీసులు ఇచ్చి ఆమె వివరణ కూడా తీసుకొని ఉన్నారు తర్వాత. కాబట్టి ఈ డ్రగ్స్ కేసులో ముఖ్యంగా ఆమె పట్టుబడింది. కానీ మొత్తం మీడియాని ఇటు సినిమా ఇండస్ట్రీని తప్పుదోవ పట్టించే విధంగా ఆమె వ్యవహారం నడిపింది కాబట్టి పూర్తిగా ఆమెపై మా అసోసియేషన్ అయితే వేటు వేసింది, సస్పెన్షన్ చేసింది. ఇక సినిమా అవకాశాల పైన కూడా ఎలా ఉంటుంది అనేది కూడా వేచి చూడాలి. దీనికి సంబంధించి ఆమె రేవ్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా నేను లేను అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది. అక్కడ నుంచి పోలీసులు ఆమె పోలీసులకు పట్టుబడింది, రేవ్ పార్టీలో హేమ ఉంది అని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని మా అసోసియేషన్ నుంచి హేమని సస్పెండ్ చేస్తూ, అంటే ఎన్ని రోజులు శాశ్వతంగా సస్పెండ్ చేస్తారా, ఇప్పుడు ఆమె క్లీన్ చీట్ వచ్చే వరకు సస్పెండ్ చేస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది.
అయితే సురేష్, మనం గతంలో చూసాము, అంటే ప్రస్తుతానికైతే కేవలం ఈ విచారణ వరకు కూడా సస్పెన్షన్ కొనసాగుతుందని మా అసోసియేషన్ తెలిపింది. అండ్ మనం హేమ రిలీజ్ చేసిన స్టేట్మెంట్స్, మనం ఏమన్నా దేవుళ్ళమా తప్పు చేయకుండా ఉండటానికి అని చెప్పి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. అంటే ఒకవేళ తప్పు చేసింది అని ప్రూవ్ అయితే కనుక ఒకవేళ శాశ్వతంగా ఆమె సభ్యత్వం మా అసోసియేషన్ నుంచి తొలగిపోయే అవకాశం ఉందా?
దీనిపైనే కమిటీ కూర్చోవాలి. అంటే మా అసోసియేషన్కి సంబంధించిన కమిటీలో ఉన్న మెంబర్స్ అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుందామని చెప్పేసి కూడా మంచు విష్ణు నిన్న ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించే కమిటీ సభ్యులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో హేమ పైన సస్పెన్షన్ వేయాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాని మేరకే ఈరోజు ఆమెపై మా అసోసియేషన్ నుంచి ఆమెను సస్పెండ్ చేశారు. క్లీన్ చీట్ వచ్చే వరకు సస్పెండ్ చేయాలా, లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని రోజుల పాటు సస్పెండ్ చేయాలనేది కూడా ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అనేది ఆ లెటర్ చూస్తే తెలుస్తుంది. దీనికి సంబంధించి మా అసోసియేషన్లో హేమపై హాట్ టాపిక్ నడుస్తుంది. ఎందుకంటే ఆమె ఇటు మీడియాని తప్పుదోవ పట్టించింది, అదేవిధంగా డ్రగ్స్ వాడింది, ప్రూవ్ అయింది, పాజిటివ్గా రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఆమెపై శాశ్వతంగా సస్పెండ్ వేయటు వేయబోతున్నారు అనేది కూడా మా అసోసియేషన్ నుంచి మా సభ్యులు మాట్లాడితేనే వివరాలన్నీ తెలిసే అవకాశం కనబడుతుంది. మంచు విష్ణు నిన్న సభ్యులకు సంబంధించిన అందరి వివరాలు తీసుకోవడం, అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మా అసోసియేషన్లో ఆమె విష్ణు ప్యానెల్లో చాలా కీలకంగా హేమ పనిచేసింది కాబట్టి ఇన్ని రోజుల పాటు వెయిట్ చేశారు. ఆమె అసలు ఆమె దొరికినట్టు ఎలాంటి ఆధారాలు లేవు, పోలీసులు ఇంకా ఆమెని ఆ దోషిగా నిర్దోషిగా దోషిగా ఆమెను పరిగణించలేదు కాబట్టి ఆమెకు సంబంధించి డ్రగ్స్ తీసుకుందా లేదా అనేది విచారణలో తేలిన తర్వాత సస్పెన్షన్ వేట్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా గతంలో మంచు విష్ణు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆమెకి అండగా కూడా నిలవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆమె తీసుకున్నట్టు ప్రూవ్ అయింది, పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం హేమ జైల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమెపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మా అసోసియేషన్కి సంబంధించిన సభ్యుల నుంచి డిమాండ్ రావడంతో మంచు విష్ణు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడిస్తారా లేదంటే ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారా అనే దానిపైన కూడా ఇంకా వివరణ ఇవ్వలేదు మా అసోసియేషన్కి సంబంధించి. ప్రస్తుతం విష్ణు దీనిపై మాట్లాడితే పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే టాలీవుడ్కి చెడ్డ పేరు వచ్చే విధంగా ఏ ఆర్టిస్ట్ కూడా ప్రవర్తించొద్దని చెప్పి నియమావళి ఉంది. దీనికి సంబంధించి ఆమె ఇప్పుడు డ్రగ్స్ పార్టీలో, రేవ్ పార్టీలో పాల్గొని డ్రగ్స్ తీసుకుంది కాబట్టి ఖచ్చితంగా ఆమె ఇటు టాలీవుడ్కి ఆ చెడ్డ పేరు వచ్చే విధంగా ఆమె బిహేవ్ చేసింది కాబట్టి ఆమెపై చర్యలు తీసుకున్నామని చెప్పేసి కూడా మా అసోసియేషన్ చెప్తున్నారు.
అయితే సురేష్, డ్రగ్స్ వ్యవహారం ఎప్పుడూ కూడా సినీ ఇండస్ట్రీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం రేవ్ పార్టీలో హేమా పోరు హేమా పేరు అనేది చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి మరికొన్ని సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరి పేర్లైనా బయటకు వచ్చే అవకాశం ఉందా ఈ రేవ్ పార్టీకి సంబంధించి? దాని గురించి డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం బెంగళూరు పోలీసులు ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. రేవ్ పార్టీలో ఎవరెవరు పాల్గొన్నారు, మొత్తం ఎనభై ఏడు మందికి పాజిటివ్ వచ్చింది కాబట్టి వారందరినీ కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. కానీ ఇక్కడ హేమ పాత్ర ఈ పార్టీలో చాలా కీలకంగా ఉంది. నలుగురిని తో పాటు హేమ కూడా ఈ పార్టీని ఆర్గనైజ్ చేసి హైదరాబాద్ నుంచి పదమూడు మంది యువతులను కూడా తీసుకెళ్లినట్టు పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి హేమ పైన పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఆమెని రిమాండ్కి తరలించడం జరిగింది. అయితే హేమ ఆమె పేరు తప్పు చెప్పడం, సెల్ ఫోన్ నెంబర్ తప్పుగా ఇవ్వడం పోలీసులకి, పోలీసులని కూడా తప్పుదోవ పట్టించింది కాబట్టి ఆమె పైన లోతుగా దర్యాప్తు చేస్తే ఇవన్నీ విషయాలు బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇంకా సినీ సెలబ్రేటర్లు ఎవరున్నారు, హేమకి కాంటాక్ట్లో ఉన్నవారు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నారా, హేమకి గల సంబంధాలు, హేమకి ఎవరెవరు డ్రగ్స్ సరఫరా చేశారనే దానిపైన కూడా పోలీసులు విచారణ చేయబోతున్నారు. హేమకి సంబంధించిన కాంటాక్ట్ లిస్ట్ను కూడా రిట్రీవ్ చేసి ఒకవేళ ఆమె పార్టీకి ముందు ఎవరెవరితో మాట్లాడింది, ఈ పార్టీ ఆర్గనైజ్కి సంబంధించి ఎవరి ఒత్తిడి మేరకు ఈ పార్టీని బెంగళూరులో రేవ్ పార్టీ అరేంజ్ చేశారు, హేమతో కలిసి ఇంకెవరెవరు ఉన్నారనే దానిపైన కూడా ప్రస్తుతానికి బెంగళూరు పోలీసులు విచారణ జరుపుతున్నారు. కానీ ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇంకా ఎంతమంది ఈ డ్రగ్స్ పార్టీలో ఉన్నారు, ఈ డ్రగ్స్ సేవిస్తున్నారనే దానిపైన కూడా పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తే అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఎప్పుడు డ్రగ్స్ పేరు వినగానే టాలీవుడ్కి సంబంధించిన ప్రముఖులు కూడా డ్రగ్స్ వాడుతున్నట్టు ఆ ఆరోపణలు వచ్చాయి. కానీ నిర్ధారణ ఎక్కడ కాలేదు కాబట్టి ఇంకా ఎవరెవరు డ్రగ్స్ వాడుతున్నారనే దానిపైన హేమ ఒకవేళ హైదరాబాద్లో ఉన్న సినీ సెలబ్రిటీలకు డ్రగ్స్ సరఫరా చేయి చేసి ఉంటే వారి వివరాలు కూడా ఈ కేసులో బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆమె కొనుగోలు చేసి, ఎందుకంటే డ్రగ్స్ వాడేవారే మిగతా వారికి కూడా డ్రగ్స్ సరఫరా చేయిస్తూ ఉంటారు. అంటే అమ్మకందారులు వారి దగ్గర నుండి కొనుగోలు చేస్తారు కాబట్టి ఎవరైనా డ్రగ్స్ వాడాలనుకున్న వారు వాడే వారినే సంప్రదిస్తారు. కాబట్టి ఇప్పుడు హేమ నుండి ఎవరైనా సినీ సెలబ్రిటీలు డ్రగ్స్ కొనుగోలు చేశారా, ఈ డ్రగ్స్ గల సంబంధాలపైన కూడా బెంగళూరు పోలీసులు ఆరా తీస్తున్నారు. పూర్తి దర్యాప్తులో ఇంకా ఎవరైనా సెలబ్రిటీలు ఉంటే బయటపడే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతం హేమ ఈ కేసు నుంచి అన్ని విధాలుగా తప్పించుకోవాలనే ప్రయత్నం చేసి అడ్డంగా పోలీసులకు దొరికిపోయింది. ఇటు బెంగళూరు పోలీసుల కూడా మొత్తం తప్పుడు సమాచారం, ఆమె పేరును తప్పుగా ఇచ్చింది, ఆమె సెల్ ఫోన్ నెంబర్ని తప్పుగా ఇవ్వడం జరిగింది, ఆమె అడ్రస్ కూడా తప్పుగా ఇచ్చిందని చెప్పేసి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలింది.
Right
తర్వాత ఆమెపై ఇంకా సెక్షన్స్ మార్చి కేసులు నమోదు చేసి ఆమెను రిమాండ్కి తరలించారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే హేమాని మా అసోసియేషన్ నుంచి అయితే సస్పెండ్ చేయడం జరిగింది. తదుపరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఇంకా మా అసోసియేషన్ నుంచి అనేది కూడా చూడాలి మనం.
right thank you Suresh.